ధర్మ సూత్రాలు నిత్యజీవితంలో పాటించవలసిన నూరు నియమాలు. ఒకటి. తల్లిదండ్రులను పూజించాలి. ఏ స్థితిలోనూ దూషించరాదు. రెండు. మంత్రోపదేశం చేసినవారు మాత్రమే గురువు. తక్కిన విద్యలు నేర్పినవారు అధ్యాపకులు మాత్రమే. అట్టి గురువును ఏ పరిస్థితిలోనూ నిందించరాదు. ఆయన ఎదురుగా కాళ్ళు చూపి కూర్చోరాదు. మూడు. భోజనం తూర్పు, ఉత్తర దిక్కుల వైపు కూర్చుని చేయాలి. నాలుగు. నడుస్తూ కాని నిలబడి కాని మలమూత్రాదులు విడువరాదు. ఐదు. బట్టలు ధరించకుండా నదులలో స్నానం చేయరాదు. ఆరు. దేవాలయాల్లోనూ గోశాలలోను మలమూత్రాదులు విడువరాదు. ఏడు. మలమూత్ర విసర్జన ఉత్తర, దక్షిణ దిశలుగా మాత్రమే చేయాలి. ఎనిమిది. తూర్పు, దక్షిణ దిక్కుల తలపెట్టి నిద్రపోవాలి. ఉత్తర, పశ్చిమాల వైపు తలపెట్టి నిద్రిస్తే వారు ప్రమాదాల పాలవుతారని మార్కండేయ పురాణం చెబుతుంది. తొమ్మిది. ఇంటికి గురువు వస్తే టక్కున లేచి నిలబడి ఎదురుగా వెళ్ళి లోపలికి గౌరవంగా తీసుకొని వచ్చి ఆసనం వేసి కూర్చోబెట్టకుండా మాట్లాడరాదు. సాగనంపేటప్పుడు బయటకు వచ్చి గురువుని కొంచెం దూరం అనుసరించాలి. పది. పైన అనగా భుజాల మీదుగా వస్త్రం లేకుండా దైవపూజ చేయరాదు, భోజనం చేయకూడదు. పదకొండు. రెండు చేతులతో ఎప్పుడూ తలగోక్కోరాదు. పన్నెండు. గురుపాపం ఎవరికీ చెప్పరాదు. గురువునకు కోపం వస్తే తక్షణం ప్రసన్నం చేసుకోవాలి. పదమూడు. ఇతరుల చెప్పులు, వస్త్రాలు ధరించకూడదు. పద్నాలుగు. చతుర్దశి, అష్టమి దినాలలో తలంటు పనికిరాదు. స్త్రీ సంగమం పనికిరాదు. పదిహేను. అన్నము తిన్నాక కంచంలో చేయి కడుక్కోరాదు. చేయి కడిగిన తరువాత ఆ చేతిని విదల్చరాదు. పదహారు. గురువు కోరితే ఏదైనా ఇమ్మని శాస్త్రవచనం. అటువంటి గురువును ఏ పరిస్థితిలోనూ అసహ్యించుకొనరాదు. పదివేల యజ్ఞాల ఫలితం కూడా ఈ ఒక్క కార్యంతో నశించిపోతుంది. కనుక గురుధిక్కారం పనికిరాదు. పాయింట్ ఒకటి ఏడు. పిసిని గొట్టుతో, శత్రువుతో, అసత్యం పలికే వాడితో, భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయటం మహాపాపం.
పద్దెనిమిది. స్నానం చేయకుండా అన్నం వండరాదు, ఆ అన్నం తినరాదు. పంతొమ్మిది. నోటితో అగ్నిని ఆర్పరాదు, ఊదరాదు. పాయింట్ రెండు సున్నా. పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు. అటువంటి వారిని నిందించరాదు. ఇరవై ఒకటి. పుణ్యకార్యాల్లో చోళ్లు, జొన్నలు, వెల్లుల్లి, ఉల్లి, చద్ది పదార్థాలు తినరాదు, ఉపయోగించరాదు. ఇరవై రెండు. ప్రయాణం మధ్యలో భోజనాదులకు నియమం లేదు. ఇరవై మూడు. తడిసిన బట్టల నీళ్లు ఇతరులపై పడేట్లు విదిలించరాదు. ఇరవై నాలుగు. ఎట్టి పరిస్థితులలోనూ ఆత్మహత్య చేసుకోరాదు. అలా చేసుకున్నవారు కొన్ని వేల జన్మలు పిశాచ జన్మలెత్తి వికలాంగులై పుడతారు. ఇరవై ఐదు. తెలిసిన వారి మరణ వార్త విన్న వెంటనే గాని, పురిటి వార్త విన్న వెంటనే గాని కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఇరవై ఆరు. చీటికి మాటికి ప్రతిజ్ఞలు చేయుట, ఒట్టు పెట్టుట దోషం. ఇరవై ఏడు. నిలబడి కాని, అటూ ఇటూ తిరుగుతూ కాని అన్నం తినటం వల్ల క్రమంగా దరిద్రుడవుతాడు. రాబోయే జన్మలో బిచ్చగాడు అవుతాడు. ఇరవై ఎనిమిది. నోట్లో వ్రేళ్లు పెట్టుకొనుట, గోళ్లు కొరుకుట చేయరాదు. ఇరవై తొమ్మిది. దేవాలయ ప్రాంగణంలో ఉమ్మడం, పొగత్రాగటం రెండూ నిషిద్ధాలే. ముప్పై. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులు కోయరాదు. ముప్పై ఒకటి. చీకటి పడ్డాక పువ్వులు, ఆకులు చెట్ల నుండి త్రుంచరాదు. ముప్పై రెండు. గురువు ద్వారా మంత్రోపదేశం పొందనివాడు ఎప్పటికీ తరించలేడు. కనుక ఉపదేశం పొంది తీరాలి. ముప్పై మూడు. చెట్లు, దేవతా విగ్రహాలు ఈశాన్యంలో ఉంటే వాటిని బరువులుగా భావించి తీసివేసేవారు, తీసివేయమని సలహా ఇచ్చేవారు ఏడు జన్మలు ఉబ్బసపు రోగులుగా పుడతారు. ఈ పనులు చేయుట దైవద్రోహం కనుక చేయరాదు. ముప్పై నాలుగు. గురువులకు, అర్చకులకు, పౌరాణికులకు సరిగా పారితోషమివ్వక వారికి రుణపడేవారు నూరు జన్మలు కుక్కలుగా, చండాలురుగా పుట్టి కష్టనష్టాల పాలవుతారు. ముప్పై ఐదు. శివలింగార్చన ఆడువారు కూడా చేయవచ్చు. ముప్పై ఆరు. ఇంట్లో విగ్రహాలుంటే ఏమీ ప్రమాదం లేదు. పరులకు అపకారం కోరి పూజ చేసేవారికి మాత్రమే నియమాలు. తక్కిన వారికి పూజా విషయాలలో పెద్ద పెద్ద నియమాలు లేవు. ముప్పై ఏడు. నిద్ర నుండి లేవగానే ముందుగా అరచేతులను దర్శించి వామన నామస్మరణ చేయాలి.
ముప్పై ఎనిమిది. పాచి ముఖంతో అద్దం చూసుకొనరాదు. ముప్పై తొమ్మిది. హారతి ఇచ్చాక దేవునిపై నీరు చల్లాలి, హారతి ఇచ్చే పాత్రపై కాదు. నలభై. తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి తప్ప అరచేతిని తలపై రాసుకొనరాదు. నలభై ఒకటి. స్నానం చేశాక శరీరం తుడుచుకొని తడి, పొడి తువ్వాలు కట్టుకొని పూజ చేయరాదు. పూజా మందిరంలో ప్రవేశించరాదు. పూర్తిగా ఆ తుండును తడిపి నీరు పిండి మాత్రమే కట్టుకోవాలి. లేదా వేరే శుభ్రమైన వస్త్రాలు పూజకు ధరించాలి. పాయింట్ నలభై రెండు. ఉపవాసం ఉన్నప్పుడు, జాగరణ చేసినప్పుడు పరుల దోషాలు తలుచుకోరాదు. నలభై మూడు. శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చేయరాదు, కొంచెం దూరం ఉంచాలి. నలభై నాలుగు. తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు, గురువులకు పెట్టరాదు. సాధ్యమైనంత జాగ్రత్త వహించాలి. పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసివేసి మళ్ళీ వడ్డించి నెయ్యి వేయాలి. నలభై ఐదు. అన్నం తింటున్న వారెవరినీ తిట్టరాదు, దెప్పి పొడవరాదు. నలభై ఆరు. నిజం తెలుసుకోకుండా ఎవరినీ నిందించరాదు, అభాండాలు వేయరాదు. అలా చేస్తే అవతలి వారి పాపాలన్నీ అభాండాలు వేసిన వారి తలకు చుట్టుకుంటాయి. నలభై ఏడు. ఇస్తానని వాగ్దానం చేసి దానమివ్వనివాడు వంద జన్మలు దరిద్రుడై పుడతాడు. వాగ్భంగం చాలా దోషం. నలభై ఎనిమిది. అన్నం తినేటప్పుడు కంచానికి బాగా దగ్గరగా కూరలు, మజ్జిగ మున్నగునవి ఉన్న పాత్రలు పెట్టరాదు. మనం తినేటప్పుడు ఎంగిలి ఆ పాత్రలలో పడితే ఆ పదార్థాన్ని మరొకరికి వడ్డిస్తే వాడికి యముడు మలమూత్రాదులు ఆహారంగా ఇస్తాడు. నలభై తొమ్మిది. తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి. దీనిని కాయిక తపస్సు అంటారు. యాభై. గురువునకు ఉపదేశ సమయాలలో కాని, పురాణాదులు వినేటప్పుడు కాని పాదాలు ఒత్తితే ఏడు జన్మల పాపాలు తొలగుతాయి. యాభై ఒకటి. గురువుగారి బట్టలు ఉతికి ఆరవేసిన వారికి మూడు జన్మల పాపాలు తొలగుతాయి.
యాభై రెండు. మంత్రోపదేశం చేసిన గురుని ఆజ్ఞ పాటించేవారికి ఏ పాపము అంటదు, పునర్జన్మ ఉండదు. ఇది తప్పక పాటించవలసిన ముఖ్య పవిత్ర నియమము. దీనికి సాటి మరొకటి లేదు. పరాశర సంహితలో ఈ విషయాలున్నాయి. పాయింట్ యాభై మూడు. అష్టమి, పూర్ణిమ, చతుర్దశి కాలలో స్వయంపాకం దానం చేస్తే అన్నపానాలకు ఏనాడు లోటుండదు. యాభై నాలుగు. ఎక్కువ వేడిగా, ఎక్కువ చల్లగా ఉండే పదార్థాలు స్వీకరించరాదు. యాభై ఐదు. భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరవేయకుండా వాటితో దైవ పూజ చేయరాదు. యాభై ఆరు. శవాన్ని శ్మశానం దాకా మోసినా, శవాన్ని ఇంటి దగ్గర ఉండటానికి అనుమతినిచ్చినా నరకానికి పోకుండా స్వర్గానికి పోతాము. యాభై ఏడు. గృహప్రవేశ కాలంలో గాని, ఏడాదిలోపు గాని ఆ ఇంట మణిద్వీప పారాయణం చేయడం మంచిది. ఇది వాస్తుదోషాలను పరిహరిస్తుంది. యాభై ఎనిమిది. భోజనానికి ముందు, అనంతరం కూడా కాళ్ళు కడుక్కోవాలి. యాభై తొమ్మిది. సకల పురాణేతిహాస కోవిదుడు కాని వాని వద్ద మంత్రోపదేశం పొందరాదు. అరవై. పుట్టిన రోజునాడు దీపాలు కానీ, కొవ్వొత్తులు కానీ ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదుట ఘోరపాపం. అటువంటి వారు గ్రహణపు మొర్రితో మళ్లీ జన్మమెత్తి దుఃఖాలు పొందుతారు. అరవై ఒకటి. తలకి నూనె రాసుకొని ఆ చేతులతో పాదాలకు ఆ నూనె జిడ్డు పులమరాదు. అరవై రెండు. శుక్ర, శనివారం వంటి వార నియమాలు పెట్టుకున్నవారు హోటలు టిఫిన్లు తినుటగాని, ఆనాటి అల్పాహారాదులలో ఉల్లి వాడుట కాని నిషేధము. ఇది ప్రయాణ మధ్యంలో ఉన్న వారికి వర్తించదు. అరవై మూడు. చీటికి మాటికి యజ్ఞోపవీతం తీసి పక్కన పెట్టడం, తాళి తీసేస్తుండటం రెండూ భయంకర దోషాలే. అరవై నాలుగు. క్రూరుడు, దుష్టుడు కాని మగనితో తాళి కట్టించుకొన్న భార్య కాపురం చేయక ఏడిపించటం, చెప్పిన మాట వినకపోవటం, తాళి తీసి భర్త చేతిలో పెట్టడం చేయరాదు. ఇలా చేసిన స్త్రీలకి వంద జన్మలలో వైధవ్యం కానీ, అసలు పెళ్లి కాకపోవడం జరుగుతుంది.
అరవై ఐదు. దీపాలు పెట్టేవేళ తలదువ్వుకోరాదు. ఇలా చేసిన స్త్రీలకి వందల జన్మలలో వైధవ్యం కాని, అసలు పెళ్లి జరగకపోవడం వంటివి జరుగుతాయి. అరవై ఆరు. దిగంబరంగా నిద్రపోరాదు. అరవై ఏడు. కలియుగంలో ఆలయంలో జంతువధ నిషేధం. అరవై ఎనిమిది. విజయదశమి, శివరాత్రి దినాలలో మాంసాహారం, ఉల్లి పనికిరాదు. అరవై తొమ్మిది. ఆచమనం చేసిన నీటిని దైవ నివేదనలకు, అర్చనలకు వాడరాదు. కనుక వేరొక పాత్రలో శుద్ధ జలాన్ని ఈ కార్యాలకు వినియోగించుకోవడానికి తెచ్చుకోవాలి. డెబ్బై. దీపారాధనకు అగ్గిపెట్టె వాడకూడదని ఏ శాస్త్రాలు చెప్పలేదు. కనుక అగ్గిపెట్టెతో దీపం వెలిగించుకోవచ్చు. డెబ్బై ఒకటి. దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు మూడు వత్తులు వేయాలి. డెబ్బై రెండు. కొబ్బరికాయ కొట్టాక వెనుకవైపు పీచు తీయాలనే నియమం కూడా తప్పనిసరి కాదు. శుభ్రత కోసం పీచు తీయవచ్చు, తీయకపోతే దోషం లేదు. డెబ్బై మూడు. కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టడం చాలా తప్పు. కొబ్బరికాయను పీచు ఒలిచివేశాక నీళ్లతో కడగరాదు. డెబ్బై నాలుగు. మాడిన అన్నం, అడుగంటిన పాయసం, కంపు వచ్చే నెయ్యి ఇటువంటివి నైవేద్యానికి పనికిరావు. డెబ్బై ఐదు. ఆలయ ప్రాంగణంలో అర్చకునిపై కేకలు వేయరాదు. అర్చకునిలో దోషం ఉంటే బయటకు పిలిచి మందలించాలి. లేదా మరింత దుష్టుడైన అర్చకునినైతే మూడు మాసాల జీతమిచ్చి ఆ పదవి నుంచి తొలగించి వేయాలి. డెబ్బై ఆరు. పుష్కర స్నానాదులలో చొక్కాతో స్నానం చేయరాదు. కండువా మాత్రమే ఉండవలెను. డెబ్బై ఏడు. ఏకాదశి నాడు ఎన్ని అన్నం మెతుకులు తింటే అన్ని పురుగులు తిన్నట్లు లెక్క అని శాస్త్రవచనం. కావున అన్నం భిన్నం చేసుకొని తినాలి. ఒక్క నిర్జలైకాదశి అనగా జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు మాత్రం ఫలహారం కూడా పనికి రాదు. అరవై దాటిన వారికి, పదకొండులోపు వారికి ఈ నియమం వర్తించదు. అనారోగ్యవంతులకు ఈ పై నియమాలు లేవు. డెబ్బై ఎనిమిది. కూర్చుని తొడలు, కాళ్ళు ఊపరాదు. అలా ఊపినవాడు వచ్చే జన్మలో కుంటివాడై పుడతాడు. డెబ్బై తొమ్మిది. తూర్పు, ఉత్తరముఖంగా దంతధావనం చేయాలి. పడమర, దక్షిణ దిక్కుగా నిలబడి చేయకూడదు.
ఎనభై. ఉమ్ము మాత్రం తూర్పు, పడమరగా వేయరాదు. ఎనభై ఒకటి. శివపూజకు మొగలి పువ్వు పనికిరాదు. ఎనభై రెండు. ఒకేసారి నీరు, నిప్పు రెండు చేతులతో గాని, ఒకే చేత్తో గాని పట్టుకెళ్లరాదు. ఎనభై మూడు. నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట, పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలుగచేయుట, భార్యాభర్తలను విడదీయుట, తల్లిని బిడ్డను విడదీయుట బ్రహ్మహత్యా పాతకాలతో సమానం. వేళాపాళ లేకుండా నిద్రించేవారి విషయంలో వర్తించదు. ఎనభై నాలుగు. చిన్న పిల్లల్ని చూడ్డానికి వెళ్ళేటప్పుడు, అనారోగ్యవంతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, గురుదర్శనానికి వెళ్ళేటప్పుడు, పురాణం వినటానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరాదు. ఏదో ఒకటి సమర్పించుకోవాలి. ఎనభై ఐదు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. ఎనభై ఆరు. పురాణాలు దానం చేస్తే గొప్ప విద్యావేత్తలు అవుతారు. ఎనభై ఏడు. గొడుగు, చెప్పులు కలిపి కాని, గోవును గాని దానం చేస్తే భయంకర యమమార్గం సులభంగా దాటగలరు. ఎనభై ఎనిమిది. అన్నదానం, జలదానం చేసేవారు సుఖమైన మరణం పొందుతారు. ఎనభై తొమ్మిది. సువర్ణదానం చేసేవారు ఐశ్వర్యవంతుల ఇళ్లలో పుడతారు. తొంభై. కాశీలో గురుపూజ చేసిన వారిని కైలాసవాస సౌఖ్యం లభిస్తుంది. తొంభై ఒకటి. ఒకరి బట్టలు మరొకరు కట్టరాదు. ఒకరు తీసివేసిన జందెం మరొకరు ధరించరాదు. తొంభై రెండు. సంకల్పం చెప్పకుండా నదీ స్నానం పనికిరాదు. ఒకవేళ చేస్తే ఇంటిలో స్నానం చేసినట్లే. నదీ స్నాన ఫలితం రాదు. తొంభై మూడు. ఉమ్మితో వేళ్ళు తడిపి పుస్తకంలో పుటలు తిప్పరాదు. తొంభై నాలుగు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదనలు చేయరాదు. తొంభై ఐదు. విష్ణు ఆలయంలో నాలుగు ప్రదక్షిణలు, అమ్మవారి గుడిలోనూ శివాలయంలోనూ మూడు ప్రదక్షిణలు చేయాలి. తొంభై ఆరు. ఆలయంలో ఆత్మ ప్రదక్షిణ అనునప్పుడు తన చుట్టూ తాను తిరగరాదు. నమస్కారం చేస్తే చాలు. గుడి చుట్టూ ప్రదక్షిణం మాత్రమే చేయాలి. తొంభై ఏడు. నవగ్రహ ప్రదక్షిణ.
పూజానంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించవచ్చు. తొంభై ఎనిమిది. శివాలయంలో కొబ్బరికాయ కొట్టిన తరువాత ఒక చిప్పను మనకిచ్చినా దానిని తీసుకోరాదు. జ్యోతిర్లింగాలు, స్వయంభూలింగాలు, బాణాలింగాలు అయితే మాత్రం ప్రసాదం స్వీకరించవచ్చు. తొంభై తొమ్మిది. సంధ్యా సమయంలో నిద్ర, తిండి, మైథునం పనికిరాదు. వంద. బహిష్టు కాలంలో పొయ్యి వెలిగించిన, అన్నం వంటివి వండినా పిల్లల వల్ల దుఃఖాల పాలవుతారు. కనుక అవి పనికిరావు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.